అందరికీ నమస్కారం అండి. సో మనం నవోదయ సైనిక్ స్కూల్కి సంబంధించి క్లాసులు చెప్పేటప్పుడు ముందుగా కొన్ని బేసిక్స్ అనేవి నేర్చుకోవడం ఇంపార్టెంట్. సో మరి ఆ బేసిక్స్ అనేవి ఏ విధంగా ఉంటాయి అని చెప్పేసి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు తెలిసినటువంటి చిన్న క్లాస్ నుంచే వెళ్తున్నాను. ఇక్కడ ఫస్ట్ రోమన్ కానీ మీరు చూస్తే write the following numbers in words అని చెప్పేసి ఇచ్చాడు. అంటే ఇచ్చినటువంటి నెంబర్స్ని మనం వర్డ్లో రాయాలి. సో ఫస్ట్గా ఏమి ఇచ్చాడండి? 9 ఇచ్చాడు. దీన్ని మనం NINEగా రాస్తాము. అదేవిధంగా నెక్స్ట్ మనం చూసుకుంటే THIRTY 30 SEVEN 7. Next 3 digit number ఇచ్చాడు. ఏమి ఇచ్చాడు సార్? 200 200 67 అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. 267. నెక్స్ట్ ఎవరిని ఇచ్చాడు సార్ అంటే 607 ఇచ్చాడు. ఎవరినండి? 607 607 607. అలానే నెక్స్ట్ చూసుకుంటే 5298 5200 5298 5298 అనేది ఇవ్వడం జరిగింది. మరి నెక్స్ట్గా మనం చూసుకుంటే 1307. ఆ తర్వాత మనం చూసుకుంటే 5 డిజిట్ నెంబర్ 42,689 ఇచ్చాడు. 42,689. మరి నెక్స్ట్ మనం చూసుకుంటే 52,006 అనేది ఇచ్చాడు అనమాట. ఓకేనా? ఇవన్నీ కూడా నెంబర్ నేమ్స్ రాయడం. మరి ఈ సెకండ్ రోమన్ కానీ మీరు అబ్జర్వ్ చేస్తే ఎక్స్పెండెడ్ ఫామ్ అన్నాడండి. ఎక్స్పెండెడ్ ఫామ్ అంటే ఏంటి సార్ అంటే the sum of the place values of every digit of a number. Okay, ఇక్కడ 62 ఇచ్చాడు. 62 ఎలా రాయొచ్చు? 60 + 2గా రాయొచ్చు. 39 ఎలా రాస్తామండి? 30 + 9గా రాస్తాం. 729 792 ఎలా రాస్తాం? 700 + 90 + 2గా రాస్తాం. అలానే మిగతా వాటిని ఇక్కడ 4 డిజిట్ నెంబర్ చూస్తే 3000 + 400 + 70 + 2గా రాస్తాం. సో ఈ విధంగా మీరు వీటన్నిటికీ కూడా ఎక్స్పెండెడ్ ఫామ్ అనేది రాస్తారు. ఓకేనా? నెక్స్ట్ ప్లేస్ వాల్యూస్ అడిగాడండి. ఎవరికి? అండర్లైన్ డిజిట్కి. అండర్లైన్ డిజిట్కి ప్లేస్ వాల్యూ అడిగాడు. మరి ఇక్కడ చూసుకుంటే ఇది వన్స్ ప్లేస్, ఇది టెన్స్ ప్లేస్. 4 అనేది టెన్స్ ప్లేస్లో ఉంది కాబట్టి దాని వాల్యూ 40 అవుతుంది. ఇక్కడ 3 అనేది వన్స్ ప్లేస్లో ఉంది కాబట్టి దీని వాల్యూ 3. 8 అనేది ఇక్కడ 100 ప్లేస్లో ఉంది కాబట్టి 800. 0 ప్లేస్ వాల్యూ, ప్లేస్ వాల్యూ ఎప్పుడు 0నే. ఇక్కడ 2 అనేది 1000 ప్లేస్లో ఉంది కాబట్టి 2000 అవుతుంది. ఇక్కడ 2 అనేది టెన్స్ ప్లేస్లో ఉంది కాబట్టి 20.